రాజమహేంద్రవరం రూరల్ వెంకటనగరం గ్రామంలో ఉన్న పాత వెంకటనగరం పంపింగ్ స్కీమ్ ద్వారా రాజమండ్రి రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పంపుల స్విచ్ ఆన్ చేసి రైతులు నీటికి ఇబ్బంది పడకుండా ఖరీఫ్ పంటలకు నీటిని విడుదల చేయడం జరిగింది. ఈ పంప్ స్కీమ్ ద్వారా రూరల్ మండలంలోని వెంకటనగరం, కాతేరు, కొంతమూరు, తొర్రేడు గ్రామ పరిధిలో ఉన్న సుమారు రెండు వేల ఎకరాలకు పంట సాగుకు లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు. నీటి విడుదల అనంతరం నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి ఈ పంపింగ్ స్కీమ్కు సంబంధించిన పంప్ హౌస్ సబ్స్టేషన్, కాలువల పునరుద్ధరణకు అంచనా వేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. అలాగే ఎలక్ట్రికల్ అధికారులతో ఫోన్లో మాట్లాడిన గోరంట్ల పంపింగ్ స్కీమ్కు విద్యుత్ సరఫరాలో ఎటువంటి అంతరాయం లేకుండా ఇరవై నాలుగు గంటల సరఫరా అందించాలని గోరంట్ల ఆదేశించారు. సకాలంలో రైతుల పంటకు నీరు అందించే విధంగా సంసిద్ధంగా ఉండాలన్నారు. అనంతరం తొర్రేడు గ్రామంలో ఉన్న టిడ్కో ఇళ్లను గోరంట్ల సందర్శించి అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు గంజాయి, బ్లేడ్ బ్యాచ్ వాళ్లు రాత్రివేళ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పగా వెంటనే పోలీస్ అధికారులతో మాట్లాడి రాత్రివేళ అక్కడ పోలీస్ పెట్రోలింగ్ చేయాలని, పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని దానిపై కూడా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను గోరంట్ల ఆదేశించారు.